Hi bro.
ఆయన అన్న, నేను ఒక ప్రభాస్ ఫ్యాన్ అన్న, నిజంగా చెప్తున్నా. పిఠాపురంలో మన అన్న, మా దేవుడు, మా ఆధ్యాత్మిక దైవం, మా పవర్ స్టార్ గారు ఎమ్మెల్యేగా నిలబడడని నాకు తెలిసింది. ఖచ్చితంగా పిఠాపురం ప్రతి ఒక్కరికి నేను చేతులుంచి జోడించి వాళ్ళ పాదాలకు నేను మొక్కుతూ, మీరు ఆలోచించి ఒక్కసారి మన అన్నని, మన దేవుణ్ణి గెలిపించండి. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్కసారి ఆలోచించండి. ఎంతోమందిని గెలిపించారు, కానీ వాళ్ళు ఏం చేశారో, ఏం చేసిండ్రో, ఎంత మోసం చేసిండ్రో మీరు చూస్తున్నారు కళ్ళారా. కానీ ఈయనకు ఎమ్మెల్యే పదవి లేదు, ఏ పదవి లేదు, కానీ ఎంతమందికి సాయం చేస్తున్నాడు, ఎంతమందికి ఆదర్శంగా నిలబడ్డాడు. ఇలాంటి వ్యక్తిని మనం వదులుకుందామా? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి గెలిపియండి. నిజంగా చెప్తున్నా అన్న, నాకైతే కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి మా అన్నని గెలిపియాలని కోరుకుంటున్నా.
అంటే పిఠాపురంలో కాపుల ఓట్లు ఎక్కువ ఉన్నాయి కదా, కాపులు అందరూ వేస్తారంటారు ఓట్లు?
ఎవరైనా సరే కులంతో మా అన్న, మా దేవునికి కులంతో సంబంధం లేదు అంతే. మీరు కూడా దయచేసి నేను ఈ కులం వాళ్ళు వేయాలని నేను కోరుతలేను, ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా. అవసరమైతే పాదాలు కూడా పట్టుకుంటా. ఒక్కసారి మీరు మైండ్ పెట్టి ఆలోచించండి. ఆయన ఏ ఏ ఏ పదవి లేనప్పుడే అంత సాయం చేసిండంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి ఆయనకు. ఖచ్చితంగా పవన్ అన్నని గెలిపియండి. ఫ్యాన్స్ కూడా మీరు ఆలోచించండి.
ప్రభాస్ ఫ్యాన్స్ వేస్తారంటారు ఓట్లు పవన్ కళ్యాణ్కి?
నా ఫ్యాన్స్ మొత్తం పవన్ అన్నకు వేస్తాము, ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ మొత్తం పవన్ అన్నకి వేస్తాము. మేము డిసైడ్ అయినాం, మొత్తం పోస్టర్లు కూడా అతికిస్తున్నాం, ఇంటింటికి తిరిగి చెప్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము వాళ్ళలాగా మందు అది ఇవ్వట్లేదు, ప్రేమతోనే చెప్తున్నాం. మేము బిర్యానీలు పొట్లాలు ఇచ్చే అది ఆ రకం కాదు. మా అన్న, మా హీరోలు మాకు నేర్పిన సంప్రదాయం ఏంటంటే, మనం కాదు, మన హీరోలను ప్రేమించు కాదు, 10 మంది ఆపదలు ఉన్నప్పుడు వాళ్ళని ఆదరించాలి, వాళ్ళని కాపాడుకోవాలి, వాళ్ళకి సాయం చేయాలి, అది నేర్పినారు అంతే. నిజంగా చెప్తున్నా, ఖచ్చితంగా పవన్ అన్నకు ఓటేయండి. ఖచ్చితంగా రిక్వెస్ట్ చేస్తున్నా, ఈసారి ఆయన గెలవాలి, గెలుస్తాడని కోరుకుంటున్నాం. ఈసారి కసి మీద ఉండమన్నా మేమైతే. పోయినసారి మేము తప్పు చేసినాం, ఎస్, తెలిసో తెలియక పోయినసారి తప్పు చేసి ఉండొచ్చు. ఆ తప్పును సరిదిద్దుకోవడానికే ఈసారి ఖచ్చితంగా మా పవన్ అన్నని ఖచ్చితంగా గెలిపిస్తాం, 100% చెప్తున్నా. మీరు కూడా ఆలోచించండి, పిఠాపురం వారు దండం పెట్టి చెప్తున్నా, ఖచ్చితంగా అన్నని ఓటు వేయండి, జనసేనకు గ్లాస్ గుర్తుకు ఓటు వేయండి, అన్నని గెలిపియండి. Thank you అన్న. జై పవర్ స్టార్, జై జనసేన.